ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. దాంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. జ్వర బాధితుల నుంచి వైద్య పరీక్షల కోసం రక్త నమూనాలు సేకరిస్తున్నారు. తురకపాలెం తరహాలోనే కొత్తరెడ్డిపాలెంలో బాధితులకు లక్షణాలున్నాయని అప్రమత్తంగా ఉండాలని మంత్రి సత్యకుమార్ సూచించినట్టుగా తెలిపారు. అనుమానం ఉన్న వారికి బ్లడ్ కల్చర్ టెస్టుల కోసం గుంటూరు జీజీహెచ్కు పంపినట్లుగా చెప్పారు. ఆరుగురికి బ్లడ్ కల్చర్ పరీక్షలు నిర్వహించగా ఐదుగురిలో స్టెఫిలోకైకో బ్యాక్టీరియా పాజిటివ్గా తేలిందన్నారు. మరో శాంపిల్లో మెలియాడోసిస్ కేసుగా అనుమానాలున్నాయన్నారు.
పిఎస్సి మెడికల్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఈ హెవీ రెయిన్స్ వలన మా మా ఏరియాలో కొంచెం ఫీవర్ కేసెస్ బాగా ఎక్కువగా వచ్చినాయి. ఎక్కువ శాతము అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. తర్వాత కొత్తరెడ్డిపాలెంలో కొంచెం ఎక్కువగా ఫీవర్స్ ట్రేస్ అయినాయి. ఆ ఫీవర్స్కి మేము సర్వే చేసాము, బ్లడ్ కల్చర్ అవి తీసాము. ఆ బ్లడ్ కల్చర్లో పాజిటివ్ నైన్ కేసెస్కి, పెద్దవాళ్ళకి నైన్ కేసెస్కి బ్లడ్ కల్చర్ తీసాము, సస్పెక్టెడ్ అనుకొని తీసాము. అయితే ఆ కేసెస్లో ఫైవ్ పాజిటివ్ వచ్చినాయి, ఫోర్ నెగిటివ్ వచ్చినాయి. ఆ ఫైవ్లో కూడా ఇన్ఫెక్టెడ్ స్టెఫనోకోకై అని ట్రేస్ అయింది, అదే రిపోర్ట్ వచ్చింది. ఆ స్టెఫనోకోకై మన యాంటీబయాటిక్స్.